అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో నలభై మూడు రోజుల నుండి మత్స్యకారులు చేస్తున్న బల్క్ డ్రగ్స్ పార్కు వ్యతిరేక నిరసనకు మద్దతు తెలిపిన న్యాయవాదుల బృందం. మత్స్యకారుల నిరసన శిబిరాన్ని సందర్శించి సమస్యలను అడిగి తెలుసుకున్న హైకోర్టు న్యాయవాదుల బృందం. హైకోర్టు న్యాయవాది శుంకర రాజేంద్ర ప్రసాద్ కామెంట్స్. రాజయ్యపేటలో తారాస్థాయికి చేరిన నిర్బంధకాండ. అన్ని రోజులు గృహ నిర్బంధం చేయడానికి పోలీసులకు అధికారం ఎవరిచ్చారు? మహిళల పట్ల అనుచితంగా పోలీసులు ప్రవర్తించడం దారుణం. రాజయ్యపేట గ్రామానికి మూడు చెక్పోస్టులు పోలీసులు ఏర్పాటు చేశారు. బయట గ్రామం నుండి రాజయ్యపేట రావడానికి ఆధార్ కార్డులు చూపించినా రానివ్వడం లేదు. మానవ హక్కులను పోలీసులు ఉల్లంఘించారు. థర్టీ సెక్షన్ అమల్లో ఉంటే ఈ గ్రామానికి ఎవరూ రాకూడదని సెక్షన్లో ఉందా? హెటెరో పరిశ్రమ వలన చాలామంది క్యాన్సర్ వలన మరణించారు. చాలామంది క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. అయినా గ్రామస్తులు బల్క్ డ్రగ్స్ పార్క్ వద్దని శాంతియుత నిరసన చేస్తున్నారు. గ్రామస్తుల మీద అక్రమ కేసులు పెట్టారు. మా న్యాయవాదుల బృందం మత్స్యకారులకు అండగా నిలుస్తాము.
మేము న్యాయవాదుల సమస్యలే కాకుండా సమాజంలో ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల మీద కూడా మేము ప్రజలకు అండగా ఉంటూ పనిచేస్తూ ఉన్నాం. మొన్న ఒక రెండు నెలల క్రితం కరేడు అనే గ్రామానికి మేము వెళ్ళాం. అది కూడా మీ గ్రామం లాగానే సముద్ర ఒడ్డున ఉన్నది. అక్కడ ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నది అది పన్నెండు వేల ఎకరాలని, దాంట్లో దాదాపుగా పదమూడు వందల ఎకరాల చెరువు కూడా ఉన్నది. మొత్తాన్ని తీసుకొచ్చి ఇండో సోలార్ అనే కంపెనీ కట్టబెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. మేము వెళ్ళి వాళ్ళ సంఘీభావం చెప్తాం, వాళ్ళు ఉద్యమం చేస్తూ ఉన్నారు. బహుశా నాకు మీ గ్రామం వచ్చేటప్పుడు ఒక అడవిలోకి, ఒక కోనసీమలోకి మనం వెళ్తున్నామేమో అనిపించింది. అంత ప్రశాంతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ఈ గ్రామంలో వీళ్ళు అభివృద్ధి పేరుతో ఈ ముప్పు ఎందుకు తలపెట్టారు అనేటువంటి కూడా నాకు ప్రశ్న అనిపించింది. మేము ప్రజలతో ఉండి గ్రామాలు తిరిగేటప్పుడు మేము అభివృద్ధి వ్యతిరేకులు అని కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. పోరాటాలు చేసేటువంటి మిమ్మల్ని కూడా మీరు అభివృద్ధి వ్యతిరేకులు అని కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. మంచిది, అభివృద్ధికి ఎవరు మనం వ్యతిరేకులం కాదు, అభివృద్ధిని మనం ఆహ్వానిస్తాం. కానీ ఈ అభివృద్ధి ఎవరికి ఉపయోగపడతా ఉన్నది? మనని కాటికి పంపి వీళ్ళు కూడు ఎవరికి పెడుతున్నారు అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను.
ఎవరికి తిడుతున్నారు ఎవరంటే వాళ్ళ కోట్లు లక్షల కోట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళని సంపద పోగేసుకుంటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీ బోటి సామాన్య ప్రజల్ని ఏంటంటే ఊళ్ళ నుంచి వెళ్ళగొడుతున్నారు. చివరికి ఏంటంటే అనారోగ్యాల పాలు చేసి చంపేస్తున్నారు. ఈ ప్రభుత్వం చేసేటువంటి హత్యలుగానే మనం భావించాలని కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి మనం ఎందుకు వద్దంటున్నాం ఈ ఫ్యాక్టరీని? మన అనుభవం ఏం చెప్తా ఉన్నది? మరి రెండు వేల పదిలో పెట్టినటువంటి ఒక మందుల కంపెనీ, ఇందాక మిత్రులు మాట్లాడుతా చెప్పారు, వాళ్ళు సముద్ర జలాల్లోకి వదులుతున్నటువంటి రసాయనిక కాలుష్యాన్ని శుద్ధి చేస్తా ఉన్నారు. ఎటువంటి కాలుష్యం వాళ్ళు వదలటం లేదు అని కలెక్టరమ్మ గారు చెప్పారు అని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి వీళ్ళు నిర్వహించినటువంటి పరీక్షలు ఏమిటి? కానీ మన స్వీయ అనుభవం ఏం చెప్తా ఉన్నది? గతంలో లేని రోగాల బారిన మనం ఎందుకు ఇప్పుడు పడతా ఉన్నాం? ఈ కంపెనీ పెట్టిన తర్వాత మన ఆరోగ్యాలు ఎందుకు చెడ్ని? గ్రామంలో వృద్ధులు లేకుండా వృద్ధాప్యం కంటే ముందే ఎందుకు ఈ గ్రామ ప్రజలు చనిపోతున్నారని మనం అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. అదే నిజమైతే, అదే శుద్ధి అయితే, అదే ఏ కాలుష్యం లేకపోతే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని మనం ఈ ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మీకు కళ్ళు లేవా? మీరు చూడరా? ఎందుకు ఈ గ్రామంలో ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందనేటువంటిది చూడాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? మా పరీక్షల్లో ఇదంతా శుద్ధిగా ఉన్నదని చెప్తే మా ప్రజల పరీక్షల్లో అది కాదని తేలిందని మనం చెప్పాల్సినటువంటి బాధ్యత, వీళ్ళ కళ్ళు తెరిపించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నదనేటువంటి మనం చెప్పాల్సి. మరి అటువంటి కంపెనీలు కొన్ని కోళ్ళ కొన్ని వందల సంఖ్యలో ఇక్కడ చేరితే మన పరిస్థితి ఏమిటి? ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పరిస్థితి ఏమిటి అంటే మనం సావనన్నా సావాలి, లేదా ఈ గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఇక్కడ జీవించే హక్కు మనకు లేదు. అదేనా ఈ ప్రభుత్వం చెప్పదలసిందని మేము అడుగుతా ఉన్నాం. ఈ గ్రామం ఇవాళ నిన్న పుట్టింది కాదు. ఈ గ్రామానికి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్నది. నువ్వు నిన్న మొన్న ఇక్కడికి వస్తున్నావు, మమ్మల్ని వెళ్ళగొడతా ఉన్నావు. నీకున్న హక్కు ఏమిటి? మనం తరతరాలుగా వందల సంవత్సరాల నుంచి మేము ఇక్కడ జీవిస్తా ఉంటే మా జీవితాలు ఎందుకు మీరు చిత్రం చేస్తా ఉన్నారు? మా జీవితాలు ఎందుకు రోడ్ల మీద లాగుతున్నారు అని మనం ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మనకున్నది. మరి అదే బాధ్యత మనం చేస్తా ఉన్నాం. మరి చేస్తా ఉంటే ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? శాంతియుతంగా ఈ శిబిరాన్ని నడుపుతూ ఉన్నాం. మనం రాజ్యాంగం గుర్తించినటువంటి హక్కు, మన యొక్క నిరసన తెలిపేది శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు ప్రతి పౌరుడికి ఉన్నది అనేటువంటి రాజ్యాంగం నిర్దేశిస్తా ఉంటే, ఇక్కడ మనం ఇన్ని రోజులుగా దాదాపు నలభై మూడో రోజు అంటా ఉన్నారు. మరి మనం ఈ శిబిరం శాంతియుతంగా నడుపుతా ఉంటే ఈ శిబిరంలోకి ఎవరు బయట వాళ్ళు రావటానికి వీలు లేదు అని చెప్పి చెప్పి బహుశా మేము న్యాయవాదులం కాబట్టి మేము ఏం అడ్డంకులు లేకుండా మీ దగ్గరకు రాగలిగాం. మరొకటి వల్ల అయితే అయ్యేది కాదు. కానీ మీకు ఒక విషయం తెలియదు, నిన్న మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టారు అనేక మంది న్యాయవాదులు నాకు ఫోన్ చేసి మీరు వెళ్ళొద్దండి అని చెప్పి చెప్తారు. వాళ్ళు అధికార పార్టీకి సంబంధించినటువంటి న్యాయవాదులు. నేను వెళ్ళి తీరతానని చెప్పాను, ఈ ప్రజలతో నేను మాట్లాడతానని చెప్పాను. మా కడుపు బాధ చెప్పుకోవటానికి, న్యాయవాదులు వాళ్ళకి బాధ చెప్పుకోవటానికి, న్యాయవాదులుగా మేము కలిసి ఉండటానికి మీకేంటి అభ్యంతరం అని అడిగాను. వాళ్ళు సమాధానం చెప్పింది ఏంటంటే, ఇది హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గం, చాలా సెన్సిటివ్ నియోజకవర్గం, మరి చాలా సమస్యలు వస్తాయేమో, అందుకని ఆమె చాలా బాధపడతా ఉన్నారు అని కూడా నాకు చెప్పారు. మంచిది, హోమ్ మినిస్టర్ గారు బాధపడాల్సింది ఏమిటంటే, ఎందుకంటే మన ఉద్యమం గురించి కాదు ఆమె బాధపడాల్సింది, లేదా ఉద్యమాన్ని పలకరించడానికి నా పోటాడు వస్తే బాధపడాల్సిన పని లేదు. ఆమె బాధపడాల్సింది ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని ఇక్కడ పెట్టినందుకు బాధపడాలి తప్పితే మరొకటి కాదు అని చెప్పాలి, చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆమె బాధపడాల్సింది మహిళలను ఇంత నీచంగా వీళ్ళు ఈ పోలీసులు ట్రీట్ చేస్తున్నందుకు ఆమె బాధపడాలి తప్పితే మరొక దానికి కాదు అని చెప్పి చెప్పాలి. ఆ విధంగా బాధపడితే ఆమె మనలో ఇక్కడ కూర్చుని ఉండేది. కానీ ఆమె ఈ విధంగా బాధపడట్లేదు. మనం ఉద్యమం చేస్తున్నందుకు ఆమె బాధపడతాం. అదే కనుక ఆమె ప్రతిపక్షంలో ఉంటే మనతోనే కూర్చుని ఉండేది తప్పనిసరిగా. వీళ్ళే కనుక ప్రతిపక్షంలో ఉంటే ఎవరైతే ఈ రోజున మన మీద పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ పెత్తనం చలాయించి మన మీద హింసకు గురి చేస్తున్నారు, వాళ్ళందరినీ రెడ్ బుక్ లోకి ఎక్కించేవాడు. వీళ్ళే కనుక ప్రతిపక్షంలో ఉండుంటే. కానీ అధికార పక్షంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళు ఏ అకృత్యాలు చేసినా వీళ్ళని బలపరుస్తా ఉన్నారు అనేటువంటి మనం గమనించాలి.
న్యాయవాదుల బృందం ఈ గ్రామాన్ని, ఈ శిబిరాన్ని సందర్శించడం జరిగింది. గత నలభై మూడు రోజులుగా బల్క్ డ్రగ్ పార్క్ని ఏర్పాటు చేయొద్దని ఇక్కడ ఉద్యమం చేస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఉద్యమాన్ని అనేక చట్ట వ్యతిరేక కార్యక్రమాల ద్వారా అణిచివేయటానికి కూడా పోలీసులు చూస్తూ ఉన్నారు అనేటువంటిది కూడా మనకు అర్థమవుతా ఉంది. అనేకమైనటువంటి నిర్బంధ కాండలు, మహిళల మీద దౌర్జన్యాలు, గృహ నిర్బంధాలు ఇక్కడ సర్వసాధారణం అయిపోయినాయి. మేము గ్రామంలో ప్ర ప్రవేశిస్తూ ఉంటే మేము న్యాయవాదులు కాబట్టి ఎవరిని అడిగి మమ్మల్ని పంపించారు తప్పితే దాదాపుగా ఈ గ్రామంలో రావటానికి మూడు చెక్ పోస్టులను పెట్టి ప్రతి వాళ్ళని మొత్తం పరిశీలించి వాళ్ళ ఆధార్ కార్డులు చూసి కానీ లో గ్రామంలోకి వదలటలేదు అంటే నిర్బంధ కాండ ఏ తారాస్థాయికి చేరిందో మనకు అర్థమవుతా ఉన్నది.
మన దేశంలో మన మన రాష్ట్రంలో ఒక గ్రామం నుంచి ఒక గ్రామం వెళ్ళే హక్కు ప్రతి వాళ్ళకి ఉన్నది. ముప్పయో సెక్షన్ ఉన్నంత మాత్రాన ఇతర గ్రామస్తులు ఈ గ్రామం రాకూడదు అనేటువంటిది ఎక్కడా లేదు. ఎందుకంటే విజయవాడలో దాదాపుగా ముప్పయో సెక్షన్ ఎప్పుడు దాదాపుగా ఉంటుంది. కానీ విజయవాడ చుట్టూ దిగ్బంధనం చేసేసి వచ్చే వాళ్ళందరినీ మీ ఆధార్ కార్డులు చూపించమని ఎప్పుడు మేము అడగటం చూడాల. అనేక సందర్భాల్లో నూట నలభై నాలుగో సెక్షన్, ముప్పయో సెక్షన్ పెట్టినప్పుడు కూడా ఆ గ్రామాల్లో మీరు సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేయొద్దు, అదేవిధంగా ఉద్యమాలు చేయొద్దు అని చెప్తారు తప్పితే గ్రామాల్లో ప్రవేశించవద్దు అనేటువంటిది ఎక్కడా చెప్పరు. కానీ పోలీసులు గ్రామాల్లో మీరు ఎవరు రావటానికి వీలు లేదు అని చెప్తా ఉన్నారు. అంటే అదేవిధంగా ఇక్కడ కొంతమందిని వారాల పాటు గృహ నిర్బంధంలోంచి ఇంట్లో నుంచి బయటికి రానియకుండా చేస్తా ఉన్నారు అనేటువంటి ఇక్కడ పోలీసులకు ఆ అధికారం ఎవరిచ్చారు? గృహ నిర్బంధం మీరు ఏ విధంగా వారాల తరబడి ఏ విధంగా చేస్తారు? ఇక్కడ జరిగేటువంటి శిబిరం అనుమతి తీసుకుని చట్ట ప్రకారం చేస్తా ఉన్నప్పుడు చట్ట ప్రకారం చేసేటువంటి ఒక ఉద్యమాన్ని సంఘీభావం చెప్పటం చట్ట వ్యతిరేకత ఎందుకు అవుతుంది? వాళ్ళ ఇళ్లలో నుంచి బయటకు ఎందుకు రాకూడదు అని కూడా నేను పోలీసులను ఇక్కడ అడగదలుచుకున్నాను. అంతేకాకుండా వీళ్ళు చాలామంది చెప్తా ఉన్నారు, ఇప్పటికే ఉన్నటువంటి మందుల ఫ్యాక్టరీ నుంచి ఏ విధమైనటువంటి రసాయనిక వ్యర్థాలు సముద్రంలోకి పోవటం లేదు, శుద్ధి చేసి పంపుతున్నారని చెప్తున్నట్లుగా రెవెన్యూ అధికారులు చెప్తున్నారని చెప్తున్నారు. కానీ ప్రజల స్వీయ అనుభవం ఏమిటన్నట్లయితే అది పెట్టిన తర్వాతే ఇక్కడ ప్రజలు అనేక మంది అనారోగ్యాల పాలవుతున్నారని, క్యాన్సర్తో అనేక మంది మరణించారని, ఇప్పటికీ క్యాన్సర్తో అనేక మంది బాధపడుతున్నామని, అనేక ఇతర జబ్బులతో కూడా మేము బాధపడుతున్నాం. ఈ ఫ్యాక్టరీ పెట్టక ముందు ఇటువంటి జబ్బులు మా గ్రామంలో లేవు అని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళ జీవిత అనుభవం ఒకటి చెప్తా ఉన్నది, మీ దొంగ మాటలు మరొకటి చెప్తా ఉన్నాయి. మరి ఇటువంటివన్నీ పెట్టి మీరు ఈ సామాన్య ప్రజల్ని, గంగపుత్రుల్ని వాళ్ళ జీవితాలకు ఎందుకు దూరం చేస్తారో, వాళ్ళు ఎందుకు చనిపోయేటట్లుగా చేస్తున్నారు? ఇదే అభివృద్ధి అంటే అని కూడా మేము అడగదలుచుకున్నాం. ఇరవై వేల ఉద్యోగాలు ఇస్తాము ఈ ఈ బల్క్ పార్క్ పెట్టి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ దాదాపు పద్దెనిమిది వేల మంది ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం జీవిస్తూ ఉంటే ఈ పద్దెనిమిది వేల జీవితాలు తీసేసి మీరు ఇంకో మరో ఇరవై వేల మందికి జీవితాలు కల్పిస్తూ ఉంటే ఎవరు నమ్ముతారు అని కూడా మేము ఈ ప్రభుత్వాన్ని అడగదలిచాం. అందుకని తప్పనిసరిగా న్యాయవాదులుగా మేము పేద ప్రజల తరఫున ఈ పోరాటం తరఫున మేము నిలబడతామని, వారికి తప్పనిసరిగా న్యాయ సహాయం చేస్తామని, ఈ ప్రభుత్వం పోలీసులు చేసే అన్ని తప్పుడు కేసులకి వ్యతిరేకంగా మా న్యాయవాదులు, ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ న్యాయవాదులు ఈ ప్రజలకు అండగా ఉంటారని, ఈ పోలీసు నిర్బంధ కాండకు వ్యతిరేకంగా కూడా మేము హైకోర్టులో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో ఆలోచించి తప్పనిసరిగా తీసుకుంటామని చెప్పి చెప్తూ వీళ్ళు తప్పనిసరిగా ఈ పోరాటం జయప్రదం అవుతుందనేటువంటి ఆశిస్తూ ఉన్నాం.